MRPS న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. MRPS న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈరోజు జిల్లా కమిటీ నిర్మాణానికి ఈ సమావేశానికి అటెండ్ అయిన నూతన మండల కమిటీ అధ్యక్షులకి, గౌరవ అధ్యక్షులకి, మండల కమిటీ సభ్యులకు, మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిన సీనియర్ నాయకులందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈరోజు అనంతపురం జిల్లాలో ఒక నవశకం మొదలు కాబోతుంది. నూతన ఇంటర్, డిగ్రీ, పీజీ చదువుకున్న మీ ద్వారా అన్నగారు అనుకున్న కలల్ని మీకులాగే మిమ్మల్ని ఎలాగైతే మేము మధ్యలో మీటింగుల్లో పిలిచి మీ చదువు, మీ ఇంట్రెస్ట్ అడిగామో, మిమ్మల్ని అడగడానికి కారణం ఏంటి? కృష్ణాన్ని చెప్పిన చరిత్ర అంతా మీకు చెప్పి, అమరుల యొక్క త్యాగాలు గుర్తు చేసి, అన్న చేసిన పథకాలతో గుర్తు చేసి, మన దాంట్లో సరిపోని, ఈ జిల్లాలో సరిపోని వాళ్ళకు చెబితే మనకు ఒక ఇన్స్పిరేషన్ అయ్యింది. దాన్ని మీరు గ్రామాల్లో మిగతా చదువుకున్న పిల్లలకి ఇదే చెప్తూ ముందుకు పోండి. జెండా దెమ్మ లేని గ్రామం ఉండకూడదు, దండోరా కమిటీ లేని గ్రామం ఉండకూడదు. ఇది అన్నగారి కోరిక. ఈ అన్నగారి కోరికే భవిష్యత్తులో మీకు ఇది ఉంటుంది. చాలా మంది కొంతమంది వైఎస్ఆర్, టీడీపీ అని అన్నారు. మీరు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి MRPSకి ఎలా మద్దతు ఇవ్వలేదో, మాదిగ జాతి బిడ్డగా పుట్టిన మనం చదువుకున్న మీరు, అరే జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే చంద్రబాబు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, మన వర్గీకరణకి ఎవరు మద్దతు ఇస్తే వాడే మన దేవుడు. మరి 2019లో ఓట్లు వేసిన మనం ఇవాళ కనీసం 59 కులాల అభివృద్ధిని కోరుకోకుండా, సుప్రీంకోర్టును గౌరవించకుండా మాదిగ జాతిని మొత్తం అవమానించిన జగన్మోహన్ రెడ్డి పార్టీలో మాదిగలు ఉండాలో లేదో చదువుకున్న విజ్ఞతలు మీకే వదిలేస్తున్నాం. బయటికి రండి. కృష్ణన్న నాయకత్వంలో మీ చేసిన తప్పులు తెలుసుకున్న వ్యక్తిని చూసాం. స్టేట్మెంట్లు ఇవ్వండి. ఇక్కడ ఉన్న లాభం ఏంటి? కృష్ణమాదిగ గారిని వెనకాలంటే వచ్చే అభివృద్ధి ఏంటి? జాతి గౌరవం ఏంటో తెలుసుకోండి. ఎవరైనా సరే బయట ఉన్న పిల్లలు ఉంటే స్టేట్మెంట్ ఇచ్చి లోపలికి రండి. జై మాదిగ, జై మాదిగ.